Praise the lord. దేవదేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకు అందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారు? నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? ఒక్కసారి ఈ వీడియో క్లిప్ చూడండి.
దేవుడు యేసు
అన్నా అన్నా ఆపన్న, హిందువులు ఉన్న కాడ మీరు ఇట్లా ప్రచారం చేయకూడదు కదా. ఇక్కడ మీ క్రిస్టియన్స్ ఉంటే మీరు ప్రచారం చేస్తే అది వేరు.
మేము కేవలం యేసుక్రీస్తు ప్రేమ గురించే చెప్తున్నాం.
సార్ వద్దు, మాకొద్దు, మాకు మా దేవుడు ఉన్నాడు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
అట్లా కాదు. ఒకటి మీకు ఏమైనా పర్మిషన్ ఉన్నదా?
సీరియస్ అయ్యేదాకా చూసుకోకండి.
పర్లేదు సార్.
అంటే మనం చిన్నది పెట్టుకొని వాడవాడ
పర్మిషన్ ఏమైనా ఉన్నదా?
ఆహా, వాడవాడ
చెప్తాం.
మీ
చెప్తానికి ఈ విలేజ్ లో మీకు ఎవరైనా పర్మిషన్ ఇచ్చారా? లేకపోతే మండలం నుంచి ఎవరైనా పర్మిషన్ ఇచ్చారా?
మాకెవరు చేయలే, ఎవరు చేయలే, దేవుడేగా.
ఇక సార్ బొమ్మని అందరు వాళ్ళు కూడా మనం గౌరవిద్దాం, వాళ్ళ
దేవుడే పర్మిషన్ ఇచ్చిండా?
ఓకే సార్.
మాట వెళ్ళిపోదాం లేండి.
ఇతను ఎవరు సార్?
ఇక వాళ్ళు కూడా చెప్పారు కదా.
గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పాను నేను?
పోతారు సార్, ఇక డైరెక్ట్ వెళ్ళిపోతారు.
కాదు, గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పినా? మీరు ఏమన్నారు? మీరు ఏమని మాట్లాడిండ్రు?
పత్రికలు ఏమున్నా కానీ అయితే బ్రదర్ ఆడ కలిసాడు అన్న పోలే అంటే మేము వెళ్ళిపోతాను.
మీరు ఏమని మాట్లాడిండ్రు అంటున్నా.
అయితే
ఒకసారి కామన్ సెన్స్ లేదా మీకు? చిన్న వ్యక్తులు అయితే మీరు ఏం చెప్తున్నారు గ్రామ పంచాయతీలో?
హిందువుల ఇళ్ళకి వచ్చి మీరు ఎందుకు కలపత్రాలు ఇస్తారు?
మీరు ఏమన్నారు? సప్లై పోతా ఉన్నారు, సప్లై పోతా ఉన్నారు. మళ్ళీ ప్లేకార్డులు పట్టుకొని ఎందుకు తిరుగుతాను?
రాజ్యాంగం రాసిందా మీకు?
ప్లేకార్డులు పట్టుకొని ఎందుకు తిరుగుతాను? ఏంది కాదు, నువ్వు ప్లేకార్డులు పట్టుకొని ఎందుకు
వెళ్ళిపోదాం.
ప్లేకార్డులు పట్టుకొని ఎందుకు తిరుగుతాను? నువ్వు ప్లేకార్డులు డిస్ప్లే ఎందుకు చేస్తాను?
అన్నా
మీ మాట గౌరవిస్తాం.
నువ్వు డిస్ప్లే ఎందుకు చేస్తాను?
పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉందా మీకు?
నీకు పర్మిషన్ ఉందా? నువ్వు డిస్ప్లే ఎందుకు చేస్తాను?
వదిలిపెట్టండి, వదిలిపెట్టండి, వదిలిపెట్టండి.
పర్మిషన్ చెప్పు, నువ్వు పర్మిషన్ చెప్పు.
పర్మిషన్ తీసుకురండి
గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పినా నేను? నేను గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పినా మీకు?
అన్న. ఎస్ఐ ఫోన్ చేయన్న, ఎస్ఐ ఫోన్ చేయండి.
మీ గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పినా? నీకేం చెప్పినా నేను? నేనేం చెప్పినా? నేనేమన్నా మీరు చెయ్యకండి, మీరు ఇల్లు తిరిగి ప్రచారం చేయకండి నేను చెప్పినా? చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ఎందుకు చేస్తారో చెప్పు. మళ్ళీ నువ్వు ప్లేకార్డు పట్టుకొని ఎట్లా తిరుగుతావు?
రైట్ రైట్.
ప్లేకార్డులు పట్టుకొని ఎట్లా తిరుగుతావు?
అమ్మ గ్రామ పంచాయతీ కాడికి వచ్చినప్పుడే వెళ్ళిపోవాలి, ఎందుకట్లా?
చూశారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రైస్తవుల పైన వారు తమ విశ్వాసాన్ని ప్రకటించుకుంటూ ఉండగా మరి వారిపైన ఎలాంటి దాడి చేస్తూ ఉన్నారో చూశారు కదా. అయితే ఇక్కడ ఈ వీడియో క్లిప్ చూడండి. ఇది సిహోర్ అనే ప్రాంతం మధ్యప్రదేశ్లో. నిజంగా ఆ ప్రదేశంలో, అదే ప్రదేశంలో కాదు, ఇక్కడ ఆంధ్రాలో, తెలంగాణలో కూడా ఎన్నో ప్రాంతాల్లో ఈ యొక్క కుల వివక్ష అన్నది భయంకరంగా రాజ్యమేలుతూ ఉందండి. ఈ ఊర్లో అసలు వారిని మరి గుళ్ళోకి అడుగు పెట్టనివ్వరండి. వారిని కేవలం ఎన్నికల్లో మాత్రం వారి పక్కన కూర్చుని రాజకీయ నాయకులు మాట్లాడతారంట. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత దూరం దూరం అంటరాని వాడి అని చెప్పి ఊరి బయట నిలబెట్టి వారికి ఎంతో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయంట అండి. అంటే ఇది కేవలం మధ్యప్రదేశ్లో సిహోర్ అనే ప్రాంతంలోనే కాదు, ఆంధ్ర తెలంగాణలో కూడా చాలా ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే వీటిపైన నిజంగా దేశం కోసం ధర్మం కోసం పోరాడే వారైతే ఖచ్చితంగా ఇలాంటి వాటిపైన మీరు పోరాడాలి, ఇలాంటి వాటిని అరికట్టాలి, ఇలాంటి వారికి మీరు స్వాతంత్ర్యాన్ని కలుగజేయాలి. మనకు స్వాతంత్ర్యం వచ్చి ఎన్నో సంవత్సరాలైంది, దాదాపు 70-72 సంవత్సరాలకు స్వాతంత్రం వచ్చినా కానీ వీరికి స్వాతంత్ర్యం లేనండి. ఇలాంటి వారి కోసం కదా మీరు పోరాటం చేయాల్సింది. క్రైస్తవులు తాము నమ్మిన విశ్వాసాన్ని ప్రకటించుకోమని రాజ్యాంగమే వారికి స్వాతంత్ర్యాన్ని ఇచ్చింది, రాజ్యాంగమే వారికి హక్కు ఇచ్చింది. వారు తమకు నమ్మిన దాన్ని ప్రకటించుకుంటూ ఉంటే వారిని అడ్డుకుంటారు. కానీ ఇలాగా ఎంతో మరి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న వారికి మీరు పోరాటం చేసి వారికి హెల్ప్ చేయరు. ఒక్కసారి ఆలోచించండి.
చూశారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజంగా ఈ దినాల్లో కొంతమంది మతోన్మాదులైన వాళ్ళు ఈ విధంగా మత పిచ్చి కలిగి మత స్వాతంత్ర్యానికి భంగం కలిగిస్తూ ఉన్నారండి. నిజంగా నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాగా వీళ్ళు ఇంతగా దాడి చేస్తూ ఉన్నారు కదా, ఆ క్రైస్తవులు, అక్కడికి వెళ్ళిన క్రైస్తవులు వాళ్ళు అసలు ఏమీ మాట్లాడుకోకుండా కేవలం వారు నమ్ముకున్న విశ్వాసాన్ని ప్రకటించుకుంటే వారికి ఏం పోతుందండి? నాకు అర్థం కాదు. ఎంత విపరీతంగా వారిపైన మరి దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారు చూస్తూ ఉన్నాం కదా. అదే వీళ్ళు ఒక్కసారి ఆలోచించండి, ఇలాగే మరి అదర్ కంట్రీస్లో వేరే దేశాల్లో కూడా, ఇప్పుడు అమెరికాలోనైతేనేమి ఇంకా చాలా ప్రాంతాల్లో భగవద్గీతలు పంచుకుంటూ మత ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు. అంటే దాన్ని చూసి వీళ్ళు ఏం చేస్తారంటే హైలైట్ చేస్తారు. వేరే దేశాల్లో కూడా హిందుత్వము అనేది ఎంతో విస్తరిస్తూ ఉంది అని చెప్పి ప్రచారం చేస్తారు. అంటే అది వాళ్ళకు సంతోషం కలిగిస్తుంది. ఇక్కడేమో వీరు క్రైస్తవులు నమ్ముకున్న విశ్వాసాన్ని ప్రకటించుకుంటే వాళ్ళకు కోపం వస్తుంది. అక్కడ వాళ్ళు కూడా కోప్పడొచ్చు కదా, కానీ కోప్పడట్లేదు. ఎందుకు అనంటే ఎవరు నమ్ముకున్న విశ్వాసం వాళ్ళది. మన రాజ్యాంగం ప్రకారము మన రాజ్యాంగం మనకు మత స్వాతంత్ర్యపు హక్కునిచ్చింది. ఎవరు నమ్ముకున్న విశ్వాసాన్ని వారు ప్రకటించుకోవచ్చు. కాకపోతే ప్రజలకు డిస్టర్బెన్స్ లేకోకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకోకుండా మనం ప్రకటించుకోవడంలో తప్పు లేదని భారత రాజ్యాంగమే మనకు స్వేచ్ఛని ఇవ్వడం జరుగుతూ వచ్చింది. కానీ ఇలాగా కొంతమంది మత పిచ్చి కలిగినటువంటి వ్యక్తులు ఇలాగా సువార్థికుల పైన దాడి చేయడం జరుగుతూ ఉంది. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. మీరు ఒకవేళ మరి నిజంగా అంత దేశభక్తి, అంత మతం పట్ల, వారి మతం పట్ల అంత భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వారైతే ఇలాగా మరి సువార్థికుల పైన దాడి చేయడం కాదు, వారు కలిగి ఉన్న మతాన్ని చదివి వారి గ్రంథాల్లో ఉన్న సత్యాన్ని బయలుపరిస్తే సరిపోద్దిగా, అంతే కదా. ఇక్కడ వీరిపైన దాడి చేయడానికి లేదంటే ఇంకొకరి పైన దాడి చేయడానికి ప్రయత్నం చేసే బదులు వారు ఏదైతే విశ్వసిస్తూ ఉన్నారో అది సత్యమని నిరూపించే ప్రయత్నం చేస్తే అయిపోద్ది కదా. వారు విశ్వసిస్తున్న దానిని సత్యమని నిరూపించుకోకుండా ఇంకొకరు విశ్వసించే దానిని ప్రకటిస్తూ ఉంటే దాన్ని అడ్డుకోవడము అన్నది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి మీరే ఆలోచించండి. ఓకేనా? దయచేసి మనము నిజంగా ఒక్కసారి ఆలోచిస్తే గత ఒక 30-40 సంవత్సరాల వెనక్కి వెళ్తే ఈ యొక్క భారతదేశంలో ముస్లింలు, క్రైస్తవులు, మరి అలాగే హిందువులు ఎంతో ప్రేమతో ఎంతో ఐక్యతతో కలిసిపోయి జీవిస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా మా ప్రాంతంలో ముస్లింలు అంటూ, క్రైస్తవులు అంటూ, హిందువులు అంటూ ఏం లేదండి, అందరూ కలిసికట్టుగానే ఉంటారు. ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకోవచ్చు. దాదాపు ఒకసారి ఆలోచించండి నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సింపుల్గా ఒకసారి మనము ఒక విషయాన్ని గురించి ఆలోచిస్తే మరి క్రైస్తవులు ఉన్న చోటే హిందూ టెంపుల్స్ కూడా ఉంటాయి. వాళ్ళు ప్రతిరోజు ఉదయాన్నే చాలా గట్టిగా సౌండ్లు పెట్టి వేకువనే వాళ్ళు సుప్రభాతం పెడతా ఉంటారు, హిందూ సాంగ్స్ పెడతా ఉంటారు, హిందూ దేవుళ్ళ యొక్క పాటలు పెడతా ఉంటారు. క్రైస్తవులు ఎక్కడ కూడా వారిని విభేదించారు కదా. ఎందుకంటే వారి విశ్వాసాన్ని వారు ప్రకటించుకుంటూ ఉన్నారు, వారి విశ్వాసాన్ని వారు పూజ చేసుకుంటూ ఉన్నారు అని చెప్పి క్రైస్తవులు ఎక్కడా కూడా వారిని విభేదించరు. అలాగే వినాయక చవితుల్లో లేదంటే ఇంకా వేరే వేరే పండుగల్లో, దసరా పండుగలో, ఉగాది పండుగలో చాలా విపరీతంగా, చాలా బీభత్సంగా మరి పాటలు అంటూ పూజలు చేస్తూ ఉంటారు. కానీ క్రైస్తవులు వాటిని ఎక్కడా కూడా విభేదించినట్టు, మా ఇండ్ల ముందర ఎందుకు పోతారు, ఇక్కడ క్రైస్తవులు ఉన్నారు, ఇక్కడ ఎందుకు వచ్చారు అని చెప్పి ఎక్కడా కూడా ఎవరు అన్నట్టు లేదండి. ఎందుకంటే క్రైస్తవులు దేశాన్ని, భారతదేశాన్ని ప్రేమిస్తున్నారు. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ మంచిగా బ్రతకాలని కోరుకుంటూ ఉన్నారు. అందుకే ఎక్కడ కూడా ఎవరు విమర్శించలేరు. కానీ హిందువులు కూడా చాలా మంది చాలా మంచి వ్యక్తులు ఉన్నారు, ఎక్కడ కూడా చాలా మంది తక్కువగా విమర్శించరు. కానీ కొంతమంది మత పిచ్చి కలిగి క్రైస్తవులకు హిందువులకు విభేదాలు కల్పించి ఇలాగా చేస్తున్న వారిని చూస్తూ ఉన్నాం. దయచేసి జాగ్రత్త కలిగి ఉండండి. సువార్తకు వెళ్ళే వాళ్ళు కూడా దయచేసి జాగ్రత్త కలిగి ఉండండి. పోలీస్ పర్మిషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. పోలీస్ వారి పర్మిషన్ మనకుంటే ఖచ్చితంగా సువార్త చేస్తామంటే పర్మిషన్ ఇస్తారు. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం మనకు ఆ హక్కు ఉంది. ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని సువార్తకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకేనా? దయచేసి ఇలాంటి వారి విషయంలో మీరు జాగ్రత్త కలిగి జీవించకపోతే వారు తీవ్రమైన దాడులు కూడా చేసేవారుగా ఉంటారు. ఓకేనా? అలాంటి వారి విషయంలో మీరు జాగ్రత్త కలిగి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. Praise the Lord.